ముగ్ధుమ్ మొహినుద్దీన్, రావి నారాయణరెడ్డి,బద్దం ఎల్లారెడ్డి పిలుపుతో నైజాం సర్కారుకు వ్యతిరేకంగా జరిగిన సాయుధ పోరాటంతో విముక్తి పొంది తెలంగాణ విమోచన డెబ్బై ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని వేములవాడ పట్టణంలో జాతీయ పతాకాన్ని సిపిఐ పార్టీ పట్టణ కార్యదర్శి గాజుల పోచెట్టి, సిపిఐ జెండాను జిల్లా కార్యవర్గ సభ్యులు కటారి రాములు ఎగరవేశారు. ఈ సందర్భంగా జిల్లా ఏఐటీయూసీ అధ్యక్షుడు అజ్జ వేణు, ప్రధాన కార్యదర్శి కటారి రాము మీడియాతో మాట్లాడుతూ ముగ్ధుమ్ మొయినుద్దీన్, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి గార్ల పిలుపుతో పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు వరకు జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో మూడు వేల గ్రామాలు విముక్తి చేయబడి నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణాలు అర్పించి తెలంగాణను సాధించుకున్నారని, వారి చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చి వారి విగ్రహాలను తెలంగాణ వ్యాప్తంగా ఏర్పాటు చేయాలని, భవిష్యత్తు తరాలకు తెలిసే విధంగా ఉండాలని, వారి ఆశయాల సాధనకు సిపిఐ కొనసాగిస్తుందని అన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు సెప్టెంబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు మన ఒక సాయుధ పోరాటాల వారోత్సవాలు. ఈరోజు సెప్టెంబర్ పదిహేడు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర విలీన దినోత్సవంగా జాతీయ జెండా, అదేవిధంగా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ తెలంగాణ ప్రాంతంలో నైజాం సర్కారు ఆగడలు ఆగకుండా ఒక సంవత్సరం పాటు సెప్టెంబర్ పదకొండు నుంచి ఈ యొక్క ప్రాంతం వదిలేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఇలా తెలంగాణ విలీనం చేయాలనేది అప్పుడు నైజాం సర్కారును తరిమి కొట్టే విధానంలో ఎన్నో పోరాటాలు చేసి కమ్యూనిస్టు పార్టీ ఒక సంవత్సరం పాటు తిరుగు ఎంతో మంది అమరులై పోరాటం చేస్తే నైజాం సర్కారు ఈ తెలంగాణను వదిలేసి సరెండర్ అయినటువంటి దినోత్సవం సెప్టెంబర్ పదిహేడు. ఈరోజు చూసుకుంటే ఒక తెలంగాణ రాష్ట్ర ప్రాంతంలో అనార్గ కులాలను అణిసివేస్తూ, బానిసత్వంకు గురి చేస్తూ, పేద బడుగు బలహీన వాసులను ఎట్టి సాకిరి విముక్తికి ఒక తెలంగాణ నైజాం సర్కార్ పాల్పడి ఈ ఒక నైజాం దొరల పరిపాలన కొనసాగినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రాంతంలో ఈ ఒక్క దొరలను తెలంగాణ నైజాం సర్కార్ను మెడలు వంచి ఈ ఒక్క తెలంగాణ రాష్ట్ర విలీన దినోత్సవం చేసుకున్నటువంటి ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ ఈ యొక్క ముఖ్య పాత్ర వహించి తిరుగుబాటు చేసినటువంటి తెలంగాణ ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ వేల ఎకరాల భూములు రైతులకు, పేదలకు, బడుగు బలహీన వర్గాలకు పంచిపెట్టినటువంటి ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ. ఎంతో మంది ఉన్నత స్థాయిలో సాకలి ఐలమ్మ, దొడ్డి కొమురయ్య, బద్దం ఎల్లారెడ్డి, అలవేలు ప్రభాకర్, సింగిరెడ్డి భూపతి రెడ్డి, గడ్డం తిరుపతి రెడ్డి, గుమ్మి పుల్లయ్య అటువంటి యోధాను యోధులు, స్వాతంత్ర సమర యోధులు సాయుధ పోరాటాలు చేసి సాధించుకున్నటువంటి తెలంగాణ ఈ యొక్క ప్రాంతం ఇప్పుడు చూసుకుంటే తెలంగాణ సర్కార్ మన కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక అప్పుడు నైజాం సర్కార్ పంచిపెట్టిన, తరిమి కొట్టి పంచిపెట్టిన, దొరల దగ్గరికి వెళ్ళి లాక్కొని పంచిపెట్టిన జాగలను ధరణితో, ధరణి లొసుకులతో ఇలా తిరిగి మలుపుకున్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఇలా చూస్తే పల్లెలలో అప్పుడు ఎన్నో వేల ఎకరాల భూములు, లక్షలాది ఎకరాల భూములు పంచిపెట్టినటువంటి ఘన చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీ ఇలా ఉన్నది. చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తాం, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, ఎకరం ఉన్న వాళ్ళకు రెండు ఎకరాలు కొనిస్తామన్న తెలంగాణ సర్ ఏది రాష్ట్ర ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి జాగాలు ఇవ్వకుండా ఉన్న జాగాలను లాక్కొని ఇవాళ వాళ్ళ ఒక పట్టాలను రద్దు చేసి, అప్పుడు పంచిపెట్టినటువంటి పట్టాలను రద్దు చేసి మలుపుకున్నటువంటి వ్యవస్థ. ఇలా చూస్తే ఒకటే చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఒక్కటి మలుపుకున్నటువంటి జాగాలను వెంటనే వాళ్ళ ఒక అర్హులైన వాళ్ళకు అప్పుడు ఆ పట్టాలు ఉన్న వాళ్ళకు పట్టాలు అమలు చేయాలి. లేని వెడల ఈ వేములవాడ ప్రాంతంలో ఇల్లు లేక నిరుపేదల కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, ఇళ్ళ స్థలాలు లేక. అప్పుడు సిహెచ్ రాజేశ్వరరావు కమ్యూనిస్ట్ హయాంలో అర్బన్ కాలనీ కానీ పార్వతీపురం లాంటివి కానీ అప్పుడు ఇచ్చినటువంటి ఇండ్లే ఈ ప్రభుత్వ ఇండ్లు. ఇప్పుడు వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ ప్రాంతంలో డబుల్ బెడ్రూమ్లు నిర్మాణం కాలేదు, తక్షణమే ఆ ఒక్క నిర్మాణం చేసి ఇండ్లు లేనటువంటి వాళ్లకు పేదలకు ఆ డబుల్ బెడ్రూమ్లు అందించాలని కూడా సిపిఐ పక్షాన కోరుతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా తెలంగాణ రాష్ట్రానికి కర్ణాటక ప్రాంతంలో కొంత భాగం, మహారాష్ట్రలో కొంత భాగం, తెలంగాణలో పూర్తి భూభాగం నిజాం నిరంకుశ పరిపాలనలో ఉంది. ఈ భారతదేశంలో విలీనం కాలేదు. ఈ తెలంగాణ ప్రజలకు మాత్రం స్వాతంత్రం రాలే. దాదాపు ఒక సంవత్సరానికి పైగా అంటే తెలంగాణ సాయుధ పోరాటానికి రావి నారాయణ రెడ్డి, ముగ్ధుమ్ మొహినుద్దీన్, బద్దం ఎల్లారెడ్డి గారు తెలంగాణ సాయుధ పోరాటానికి పిలిపించేంత వరకు కూడా ఈ తెలంగాణకు స్వేచ్ఛ స్వాతంత్రాలు రాలేవని ఈ సందర్భంగా తెలుపుతూ, సెప్టెంబర్ పదకొండు నుంచి పదిహేడు వరకు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఏదైతే భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో జరిగిందో, స్వాతంత్రం తర్వాత ఒక సంవత్సరం తర్వాతనే ఈ మహత్తరమైన పోరాటానికి నిజాం నవాబు జడిసి ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ పోరాటంలో భాగంగా దాదాపు మూడు వేల గ్రామాలకు పైగా విముక్తి చేయబడి నాలుగు వేల ఐదు వందల మంది తెలంగాణ సాయుధ పోరాట వీరులు అమరులై ఈ ప్రాంతానికి స్వేచ్ఛ వాయువులను అందించారు.
దానిలో భాగంగా ఈరోజు డెబ్బై ఆరవ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు జాతీయ జెండాను, సిపిఐ పార్టీ జెండాను వేములవాడ ప్రాంతంలో ఎగురవేయడం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగా అమరులైన మహత్తరమైన వీరుల యొక్క చరిత్రను పాఠ్య పుస్తకాల్లో చేర్చుతూ వారి యొక్క విగ్రహాలను ప్రతి గ్రామాల్లో, ఊర్లలో ఆవిష్కరించి భవిష్యత్ తరాలకు వీళ్ళ యొక్క భావాలను, భావజాలాన్ని, పోరాట పటిమలను అందించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఈ సందర్భంగా వారి ఆశయాలను కొనసాగించడానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిద్ధంగా ఉంటుందని, ముందు ముందు పోరాటాలకు వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున మేము ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
జోహార్ నారాయణ రెడ్డికి, జోహార్ దుమ్మి పుల్లయ్యకు, జోహార్ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమర వీరులకు. సాధిద్దాం తెలంగాణ అమర వీరుల ఆశయాలను, సాధిద్దాం తెలంగాణ అమర వీరుల ఆశయాలను. జోహార్ సాకలి ఐలమ్మకు, జోహార్ దొడ్డి కొమరయ్యకు. రాజన్న సిరిసిల్ల జిల్లా. ఆపండి.